కరెంట్ బిల్లుల బాధ ఇక చాలు! ఎండను డబ్బుగా మార్చండి మా Power House Solar Installation tho. మా తాజా ఎనిమిది కిలోవాట్ల Solar Installation విజయవంతంగా తిరుపతిలో ni Upperpalli లో పూర్తయింది. ఇది మీ ఇంటికి విశ్వసనీయ మరియు కావలసిన శక్తిని అందిస్తుంది. ఈ ఎనిమిది కిలోవాట్ల సిస్టమ్ సుమారుగా రోజుకు ముప్పై ఐదు నుండి నలభై యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. మీ మొబైల్ ద్వారా ఎప్పుడైనా పవర్ జనరేషన్ ని రియల్ టైంలో మానిటర్ చేసుకోగలరు. ఇది మీ గరిష్ట లాభాన్ని నిర్ధారిస్తుంది. మా eleven years experienced professional team ఉత్తమమైన quality Kriloskar components ఉపయోగించి Ontime లో installation చేస్తూ ఉన్నాము మరియు ఇరవై ఐదు సంవత్సరాల వారంటీ ఇస్తూ ఉన్నాము. ఇది మీకు దీర్ఘకాల నమ్మకాన్ని కలిగిస్తుంది. మా సేవలు కేవలం తిరుపతికే పరిమితం కాదు. మేము Andhra Pradesh అంతటా పరిశుభ్రమైన, పచ్చని Green Energy అందిస్తూ ఉన్నాము. Solar Power తో మీరు కేవలం Power Bills Zero చేసుకోవడమే కాక, పర్యావరణ రక్షణలో కూడా తోడ్పడతారు. మీరు కూడా Solar విప్లవంలో భాగం కావాలంటే ఉచిత consultation కోసం వెంటనే కాల్ చేయండి. Solar శక్తికి మీ నమ్మకమైన భాగస్వామి Power House.